మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స కొంతమంది మేము కాఫీ తాగుతామని మంచిది అంట కదా లివర్ కంటే కాఫీ పాలు తాగితే మంచిది కాదు బ్లాక్ కాఫీ బ్లాక్ కాఫీ టూ కప్స్ ఎవ్రీ డే టూ కప్స్ ఎవ్రీ డే ఇస్ వెరీ గుడ్ ఫర్ ఫ్యాటీ లివర్ అదే విధంగా టేక్ జింజర్ అండ్ టర్మరిక్ టీ అంటే హాట్ వాటర్ లో జింజర్ గానీ టర్మరిక్ వేసుకో దాట్ ఆల్సో ఇస్ వెరీ గుడ్ లివర్ మాట అది కూడా చాలా మంది రియలైజ్ చేయరు గ్రీన్ టీ కొంతవరకు మంచిదే ఇటువంటి సబ్స్టెన్స్ ఆర్ గుడ్ ఇస్ ఆల్రెడీ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి ఆల్కహాల్ కొంచెం క్వాంటిటీ తీస్తే కూడా మంచిది కాదు చాలా మంది రెడ్ వైన్ మేము తాగుతాం హార్ట్ కి మంచిది అంటారు రెడ్ వైన్ వల్ల లివర్ చెడిపోతుంది ఆ లివర్ వల్ల హార్ట్ కి మంచిది కాదు నీకు రెడ్ వైన్ తోటి బెనిఫిట్ రావాలంటే నిజంగా హార్ట్ కి యూ టు డ్రింక్ ఫైవ్ లీటర్స్ ఆఫ్ రెడ్ వైన్ ఎవ్రీ డే ఫైవ్ లీటర్ అంటే యాంటీ ఆక్సిడెంట్ దానిలో ఉంటుంది అనమాట యాంటీ ఆక్సిడెంట్ క్వాంటిటీ మీకు బెనిఫిట్ రావాలంటే ఫైవ్ లీటర్ దాని మీద యాంటీ ఆక్సిడెంట్ అవైలబుల్ టాబ్లెట్ యూ కెన్ బై ద టాబ్లెట్ అంటే ఎగ్జాంపుల్ ఒక రీజన్ వచ్చేసింది అనమాట రెడ్ వైన్ సార్ స్నేక్ వైన్ అని ఇప్పుడు వస్తుంది చైనాలో అవునవును వేసేసి అదేదో పెరుగుతుంది అంటారు కానీ అదంతా కూడా సబ్స్టాన్షియడ్ కాదు నో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఫర్ దాట్ మోర్ ఆఫ్ అంటారు సో అయితే మరి ఈ వన్ ఆఫ్ ద బిగెస్ ఇప్పుడు రిఫైన్ ఆయిల్ ఫ్రైడ్ ఫుడ్స్ మైదా మైదాన్ని డిబేట్ జరుగుతుంది కదా ఇవన్నీ డిబేట్ ఏం లేదు దే ఆర్ ఆల్ కాజింగ్ ఇది ఇప్పుడు ఆయిల్స్ లో కూడా దే టూ టైప్స్ ఆఫ్ ఆయిల్ సాచురేటెడ్ ఆయిల్స్ అన్సాచురేటెడ్ పోలీ అన్సాచురేటెడ్ పోలీ అన్సాచురేడ్ ఆయిల్స్ మంచిది ఎగ్జాంపుల్ ఏమిటి ఆలివ్ ఆయిల్ బట్ ఆలివ్ ఆయిల్ మనం కుకింగ్ ఎక్కువ యూజ్ చేయలేము సెకండ్ రైస్ బ్రాన్ ఆయిల్ ఇస్ వెరీ గుడ్ రైస్ బ్రాన్ ఆయిల్ కుకింగ్ యూస్ చేస్తాం కుకింగ్ దట్ ఇస్ వెరీ గుడ్ ఆయిల్ థర్డ్ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయి కదా ఇప్పుడు కొంతవరకు ఈ సాచురేటెడ్ ఆయిల్స్ అంటే ఎక్కువ ఉండేది పామ్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ సఫోలా ఆయిల్ కూడా మంచిదే కొంచెం అన్సాచురేటెడ్ ఫ్యాట్ సో ఈ ఆయిల్స్ మన కుకింగ్ ఆయిల్ చూసుకోవాలి పాలీ అన్సాచురేటెడ్ ఆర్ అన్సాచురేటెడ్ ఆయిల్స్ యూజ్ చేస్తే మంచిది సాచురేటెడ్ ఆయిల్స్ మంచిది కాదు సో అది డెఫినెట్ అది కూడా డిఫరెంట్ సో మనం కుకింగ్ లో ఎంతవరకు ఆయిల్స్ యూస్ చేస్తే ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఆల్టర్నేట్ చేసే అంటే వన్ మంత్ రైస్ బ్రాన్ వన్ బై సన్ఫ్లవర్ అలా చేంజ్ చేసుకుంటా ఉండాలి చాలా ఇంపార్టెంట్ మీరు బట్టి దాదాపు ఫ్రైడ్ డెఫినెట్ గా ఉంటుంది ఫ్రైడ్ ఫుడ్స్ లో ఏమంటే ఆయిల్ ఒకటి ఇంకోటి మనం ఫ్రై చేసినప్పుడు ఆయిల్ బికమ్స్ హైడ్రోజినేటెడ్ హైడ్రోజినేటెడ్ ఆయిల్ చాలా డేంజరస్ మన బాడీ ఫ్రై చేసినప్పుడు అయిపోతుంది ఫ్రై చేసినప్పుడు అయిపోతాయి అయినప్పుడు బాడీకి ఇట్స్ నాట్ ఆల్ గుడ్ ఇంకోటి ఏమంటే సేమ్ ఆయిల్ రిపీట్ చేస్తానే ఉంటారు ఇప్పుడు బయట రోడ్ లో మిర్చి బజ్జీలు తింటుంటారు ఆ వన్ మంత్ సేమ్ ఆయిల్ ఉంటుంది ఆయిల్ స్ టోటలీ డేంజరస్ బాడీ డైరెక్ట్ వెళ్ళిపోతుంది ఫ్యాట్ కి ఎయిర్ ఫ్రయర్ సార్ ఎయిర్ ఫ్రైయర్ ఇస్ బెటర్ బెటర్ అంటారు ఎయిర్ ఫ్రయర్ డెఫినెట్ గా ఫ్రైడ్ ఫుడ్ ఎయిర్ ఫ్రయర్ ఇస్ బెటర్ అది ఎయిర్ ఫ్రయర్ లో కూడా అది దట్ బెటర్ అదే విధంగా యూజింగ్ ప్లాస్టిక్స్ కూడా ఎస్పెషల్ హీట్ చేయడానికి మైక్రోవేవ్ లో కూడా ప్లాస్టిక్స్ యూస్ చేస్తారు అది కూడా మంచిది కాదు ఈ ప్లాస్టిక్స్ మైక్రో అవుతాయి అవుతాయన్నమాట మనం తిన్నప్పుడు మనకి తెలియదు ఈ మైక్రో ప్లాస్టిక్స్ బాడీకి వెళ్ళిపోయి దాట్ ఆల్సో కాజ్ ఫ్యాటీ లివర్ అవునా సార్ మైక్రో ప్లాస్టిక్స్ వల్ల కూడా మంచిది సో ఎస్పెషల్లీ మీరు ఈ ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేస్తారు ప్లాస్టిక్ దాంట్లో వస్తుంది దాన్ని ఓవెన్ లో పెడతారు మైక్రోప్లాస్టిక్స్ కాజెస్ దోబు క్యాన్సర్ గురించి అనుకుంటాం లివర్ తెలియదు ఆల్సో వెరీ ప్రాబ్లమ్ సెకండ్ ఇంకో సర్ప్రైజింగ్ థింగ్ రీసెంట్ గా మనం ఎయిర్ పొల్యూషన్ ఇస్ ప్రొడ్యూసింగ్ ఫ్యాటీ లివర్ ఎయిర్ పొల్యూషన్ ఎయిర్ పొల్యూషన్ ఇప్పుడు కొన్ని సిటీస్ లో మనం మన దేశంలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ సాయంకాలం బయటకి వెళ్ళారు ఎయిర్ పొల్యూషన్ వెళ్ళారు రూమ్ లో కూర్చొని తాగుతారు డ్రింక్ అన్నమాట ఎయిర్ పొల్యూషన్ బయట ఎయిర్ పొల్యూషన్ డ్రింక్ రెండు ఎఫెక్ట్ వచ్చి కంప్లీట్ లివర్ చేయడం అంతే అంతే సో ఎయిర్ పొల్యూషన్ ఇస్ నాట్ ఆల్ చాలా డేంజరస్ లెవర్ కాదు కూడా దట్ కెన్ కాజ్ ఈ పార్టికల్స్ ఉంటాయి కదా ఈ లెవర్ లో ట్రాప్ అయిపోయి దాని వల్ల ప్రాబ్లమ్ వర్క్ అనే చాలా వివిధ కారణాలు ఉంటాయి ఇలాగ డైట్ లో ఫ్రైడ్ ఫుడ్ ఒకటి దాని తర్వాత కొన్ని స్వీట్ అండ్ థింగ్స్ ఫ్రక్టోస్ ఇవన్నీ కూడా చాలా డేంజరస్ హై ఫ్యాట్ కొన్ని ఉంటాయి సార్ ఇప్పుడు కోకోనట్ ఆయిల్ గురించి చాలా ఒక టైం నడిచింది కోకోనట్ ఆయిల్ చాలా మంచిది అని చెప్పి అలాగే మనకి అంటున్నారు అవకాడో మంచిది అవకాడోలో ఎక్కువ పాలిఅన్సెచ్ అలాగే ఫిష్ ఆయిల్ అనుకోండి ఫిష్ లో ఉన్న ఆయిల్ ఒమేగా త్రీ అవును ఒమేగా త్రీ మంచిది ఇన్ఫాక్ట్ ఒమేగా వెజిటేరియన్స్ ఐ సజెస్ట్ ఒమేగా త్రీ క్యాప్సూల్స్ తీసుకోవడం మంచిది ఫ్యాటీ లివర్ కూడా మంచిది దేర్ ఆల్ అన్సాచురేటెడ్ పాలిఅన్ చేస్తాయి బాడీ సో లాజికలీ సార్ అయితే బటర్ నాట్ రికమెండెడ్ బట్ స్మాల్ క్వాంటిటీస్ లో గీ ఓకే బట్ నాట్ అబౌట్ సేవ్ మోర్ దెన్ వన్ టీ స్పూన్ టేబుల్ స్పూన్ కూడా టీ స్పూన్ ఇస్ దాని సరిపోతుంది కుర్తి నాన్ వెజిటేరియన్ డైట్ వెజిటేరియన్ డైట్ ఫ్యాటి సుపరియర్ ఫ్యాటి లివర్ కి బట్ అగైన్ వెజిటేరియన్ డైట్ లోక్ కార్బోహైడ్రేట్స్ దే కెన్ ఆల్సో ప్రొడ్యూస్ ఫ్యాటి లివర్ వెరీ ఫాస్ట్ అదేవిధంగా ఇప్పుడు మనము రిచ్ రైస్ అనుకోండి ప్లెయిన్ వైట్ పాలిష్ రైస్ దట్ ఆల్సో హై కార్బోహైడ్రేట్ విచ్ ఇస్ హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే దట్ ఆల్సో కాజెస్ మిలెట్స్ చాలా తక్కువ ఛాన్స్ ప్రొడ్యూసింగ్ ఫ్యాక్ నాన్ వెజిటేరియన్ లో సర్టన్ థింగ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫిష్ అనుకోండి అదే ఎగ్ అనుకోండి దీస్ ఆర్డ్ ఫ్యాటి లివర్ రెడ్ మీట్ అగైన్ మీట్ సో నాన్ వెజిటేరియన్ మంచిది కాదు వెజిటేరియన్ మంచిది కాదు డిపెండ్స్ ఆన్ ఐటమ్ ఇంకోటి ఎగ్ లో కూడా పీపుల్ కి రాంగ్ కాన్సెప్ట్ ఎగ్ వైట్ అయితే అండి యోక్ అది తప్పదు ఎందుకంటే ఎగ్ యోక్ లో టూ ఇంపార్టెంట్ వన్ అనే సబ్స్టెన్స్ కోలీన్ అనేది ప్రివెంట్స్ ఫ్యాటి లివర్ ఓహో కూలీన్ సో దానికి అడ్వైజ్ ఎగ్ యోక్ మంచిది తప్పుగా అంటే అప్ టు ఫోర్ ఎగ్స్ పర్వాలేదు బియాండ్ ఫోర్ ఎగ్స్ అంటే ఎగ్ యోక్ తినకూడదు అప్ టు ఫోర్ ఎగ్స్ తినొచ్చు ఒకటి రెండోది ఎగ్ యోక్ లో దేర్ ఇస్ సబ్స్టెన్స్ విచ్ ప్రొటెక్ట్స్ ద మజిల్స్ మజిల్స్ అంటే మన ఏజ్ అవుతాయి మజిల్స్ వేస్ట్ అయిపోతుంటాయి సార్కోపీనియా అంటాం సార్కోపీనియా ఇస్ నాట్ గుడ్ మనం ఎక్సర్సైజ్ హెల్ప్స్ టు మజిల్ బిల్డింగ్ సార్కోపీనియా రాకూడదు అంటే కొంతవరకు ఎగ్ యోక్ మంచిది చాలా సో నేను అడ్వైజ్ ఇంకో ఇంపార్టెంట్ అడ్వైజ్ పీపుల్ ఏమంటే కైండ్లీ ఓన్లీ ఎగ్ వైట్ ఎగ్ వైట్ అని కాదు ఎగ్ కూడా కనీసం ఇఫ్ ఈటింగ్ టూ ఎగ్స్ వన్ ఎగ్ విత్ ఎగ్ యోగండి వన్ ఎగ్ విదౌట్ ఎగ్నండి చాలా ఇంపార్టెంట్ ఒక ఆవరేజ్ డెబ్బై కిలోల వ్యక్తి రోజుకి డెబ్బై గ్రామ్ల ప్రోటీన్ తినాలి తినాలి అంటే మనకి దాదాపు ఒక డజన్ ఎగ్లు ఎగ్స్ పర్ డే అంటే ఎగ్ తోటి ప్రోటీన్ టూ ఎగ్స్ అంటే ట్వంటీ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ ఎగ్ ప్రోటీన్ ఇది ఓకే అదే విధంగా దాల్ లెంటిల్స్ స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా బీన్స్ ఇవన్నీ కూడా ప్రోటీన్స్ వస్తాయి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ లో యావరేజ్ ఒక ఫిష్ అనుకోండి ఒక పీస్ ఆఫ్ ఫిష్ గానీ ఒక చికెన్ అనుకోండి దాంట్లో నుంచి వస్తాయి అనమాట యోగా కూడా చాలా మంచిది మంచిది వాళ్ళు మంచిది కాదు యోగట్ మంచిది యోగట్ ఆల్సో కంటెన్స్ ఇప్పుడు హై ప్రోటీన్ యోగట్స్ కూడా ఉన్నాయి ఎక్కువ ప్రోటీన్ గ్రీక్ యోగట్ లాగా గ్రీక్ యోగట్ లాగా థింగ్ ఇస్ మైండ్ అడ్వైజ్ ప్రోసెస్డ్ ఫుడ్ మంచిది కాదు అంతే కదా సార్ ఇప్పుడు దొరికేవన్నీ ప్రాసెస్ అంటే దొరికేదంటే మీరు ప్రోసెస్ ఫుడ్ అంటే ఆల్రెడీ పాటలి కుక్ కానీ మీరు బయట నుంచి ఆర్డర్ చేస్తారు స్విగ్గీ అవి కానీ అటువంటి ప్రోసెస్ సూపర్ మార్కెట్ కి వెళ్తే యూ కెన్ బై రెగ్యులర్ ఫుడ్ కదా ప్రోసెస్ ఫుడ్ పన్నీర్ లో కూడా కల్తీ ఉందని చెప్పి మంచి స్టడీస్ బయటపడ్డాయి అంటే పన్నీర్ ఇస్ నాట్ యాక్చువల్లీ పన్నీర్ దానిలో ఏదో కలుపుతున్నారు అంటే దట్ ఇస్ దోసెస్ మనం హోమ్ మేడ్ ఆర్గానిక్ ఫుడ్ చాలా మంచిది వీఆర్ గోయింగ్ అవే ఫ్రమ్ కెళ్ళి వెజిటేబుల్స్ కొన్నాం ఇది కొన్నాం ఎగ్స్ ఇంట్లో చేసుకోవచ్చు కదా ఆ సేమ్ థింగ్ మీ ప్యాకేజ్ దాంట్లో కొన్ని తీసుకున్నాం అనుకోండి ప్యాక్ ఫుడ్ లో ఈ నూడుల్స్ కానీ వర్స్ట్ నూడుల్స్ నూడుల్స్ దాంట్లో కాప్స్ ఎక్కువ ఉంటాయి ప్రోసెస్డ్ ఈ ప్రోసెస్ ఫుడ్ లో ఏమంటే అల్ట్రా ప్రోసెస్డ్ ఇన్ వెస్టర్న్ కంట్రీ అల్ట్రా ప్రోసెస్ పీపుల్ అంటే ఉట్టి అనేది అంటారు ఎప్పుడు అంటే ఇంట్లో కుక్ చేసుకోవాలి చాలా మంది ఇంట్లో కుక్ ఏమి సార్ హెల్త్ సో అల్ట్రా ప్రోసెస్ ఫుడ్ వల్ల ఏమొస్తుందంటే ఇన్ అడిషన్ టు దట్ హై కాప్స్ హై సోడియం సోడియం ఎక్కువ ఉంటుంది అల్ట్రాప్రోసెస్ ఫుడ్ సో బిపి అది సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ అల్ట్రాక్ ప్రిజర్వేటివ్స్ అదే విధంగా కలరింగ్ ఏజెన్సీ ఇవన్నీ ఉంటాయి దీని వల్ల ఏమవుతుందంటే ఫుడ్ టేస్ట్ బాగుంటుంది చాలా ఇట్ కంటే టేస్టీ థింగ్ ఈ టేస్ట్ వల్ల వన్స్ యు టెన్ టు ఈ మోర్ నెంబర్ వన్ నెంబర్ టూ ఈ ప్రోసెస్ ఫుడ్ వల్ల గట్ మైక్రోబాయం అన్ని చెడిపోయి బ్యాడ్ మైక్రోబాయం వచ్చి అది లివర్ కి ఎఫెక్ట్ అవుతుంది